Hi friends, welcome to sowjiikitchen & my family vlogsలో మా ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వినాయక చవితి అంటేనే మనకి ఆకులు, అలాగే కొన్ని రకాల పత్రులు, కొన్ని పువ్వులు అయితే చాలా అవసరం కదా. అవన్నీ తెచ్చి ఈ విధంగా మా బుజ్జగణపయ్య దగ్గర అయితే డెకరేషన్ చేసుకొని అన్ని రకాల వంటలు చేసేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. సో మా హస్బెండ్ అయితే మార్నింగే 8 o'clock కల్లా డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మా పిల్లలు నేనే ఉన్నాం కాబట్టి సో మా వినాయక చవితి అయితే ఈ విధంగా కంప్లీట్ అయిందనమాట. సో ఫస్ట్ డే మా బుజ్జగణపయ్య నచ్చారా? నచ్చితే ఒక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు సెకండ్ డే వచ్చేసి మార్నింగ్ త్వరగా లేచి మోదక్ అనేది చేశాను అనమాట. బేసిక్గా వినాయకుడికి మోదక్ అలాగే పాలుండ్లు పప్పుండ్లు అలా పెడుతూ ఉంటారు కదా. సో ఏదైనా ఒక ప్రసాదం పెట్టాలి కాబట్టి ఈరోజు మార్నింగ్ అయితే మోదక్ అనేది ప్రసాదంగా పెట్టాను అనమాట. తర్వాత కొన్ని రకాల పత్రులు అయితే తెచ్చుకున్నాను పూజ కోసం. అవన్నీ కూడా పిల్లలు పడుకొని లేచాక వాళ్ళతో అయితే పూజ చేపిద్దామని చెప్పి అన్నీ రెడీగా ఉంచాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర కూడా ఏవైనా పాత పత్రులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఈ కొత్త పువ్వులన్నీ కూడా మంచిగా ఈ విధంగా డెకరేషన్ అయితే చేసి రెడీగా పెట్టాను. పిల్లలు లేచాక వాళ్ళతో పూజ అనేది చేపిస్తాను అనమాట. సో ఫైనల్గా మా పిల్లలు అయితే లేచిన తర్వాత వాళ్ళకి కూడా నీట్గా అన్నీ రెడీ చేసేసి ఇప్పుడు పూజ దగ్గర అయితే కూర్చోబెట్టాను కదా. సో సింపుల్గా వాళ్ళైతే పూజ అనేది కంప్లీట్ చేస్తున్నమాట. నేను ఏమైతే చెప్తున్నానో అలా చేయాలని చెప్పి వాళ్ళైతే అదే విధంగా సెకండ్ డే కూడా వాళ్ళు పూజ అనేది కంప్లీట్ చేస్తారు. ఫస్ట్ డే చేశారు కదా, ఎటువంటి ఫోటో కానీ వీడియోస్ కానీ మేము తీసుకోలేదన్నమాట. సో అందుకోసం అని చెప్పి సెకండ్ డే అయినా కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఈ విధంగా వాళ్ళతో అయితే పూజ అనేది కంప్లీట్ చేసాం.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సో చూసారు కదా, పిల్లలే హారతి అనేది ఇచ్చేసి ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేశారనమాట. ఇంకా డే మార్నింగ్ అయితే ఈ విధంగా చేసుకొని హ్యాపీగా హారతి కూడా వాళ్ళు తీసుకున్నారనమాట. సో ఫైనల్గా మార్నింగ్ అనేది ఈ విధంగా మా బొజ్జ గణపయ్య అయితే ఉందనమాట. సో ఈవినింగ్ కోసం ప్రసాదం బెల్లం కలాకండ్ అయితే తయారు చేశాను కదా, అది నైవేద్యంగా పెట్టేసాం. సో ఫైనల్గా థర్డ్ డే వచ్చేసింది. థర్డ్ డే మార్నింగ్ మా టిఫిన్ కోసం ఇడ్లీ, అలాగే వినాయకుని కోసం కుడుము అయితే పెట్టాను అనమాట. సో ఫైనల్గా మార్నింగ్ పూజకి పిల్లలు లేవక ముందుగానే నేనైతే కొన్ని పత్రులు పువ్వులు రెడీగా ఎప్పుడు డైలీ తెచ్చుకుంటాం కదా రొటీన్ లైఫ్లో. సో సేమ్ అలాగే తెచ్చి ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామట. మా పిల్లలు కూడా లేచి కొంచెం పూజ చేసుకొని వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. వాళ్ళని స్కూల్లో దించేసి మేము కూడా టెంపుల్లో ఉన్న వినాయకుడిని దర్శించుకొని ఇంటికి వచ్చినప్పుడు కొన్ని ఫ్లవర్స్ తెచ్చుకుని దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ కోసం ఈ విధంగా మాలలు కట్టి రెడీగా ఉంచుకుంటా. సో ఈవినింగ్ ప్రసాదం కోసం పాలుండలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో పాలుండలు తయారు చేసి ఈ విధంగా నైవేద్యం అయితే పెట్టేసా. సో ఫైనల్గా ఫోర్త్ డే వినాయకుని కోసం అయితే ఈ విధంగా మొత్తం పాత పత్తిళ్ళంతా తీసేసి కొత్త పూలదండ అయితే రెడీగా ఉంటుంది కదా, అదైతే వేసేస్తాను డైలీ కూడాను. వేసిన తర్వాత ఈరోజు డెకరేషన్ అనేది ఈ విధంగా చేశాను అనమాట. సో ఇవన్నీ పాతవన్నీ తీస్తున్నప్పుడు ఈ ఎలకను చూశాను అనమాట. ఈ విధంగా మొత్తం అంతా కొరికేసింది స్వీట్ కార్ను. సో తర్వాత అయితే నేను పిల్లలు అలాగే మా హస్బెండ్ ఎవరు లేరు కదా, సో ప్రశాంతంగా అభిషేకం అయితే చేద్దామని చెప్పి చక్కగా మంచి రోజు పడిందని అభిషేకం అయితే చేసుకున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మార్నింగ్ నైవేద్యంగా వడలైతే పెట్టాను. సో ఇంకా మా పిల్లలకి ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. వాళ్ళైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఈ విధంగా ఫైనల్ లుక్ అయితే ఉంది. ఆ ఈవినింగ్ కోసం అయితే ఆఫ్టర్నూనే మోతీచూర్ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు బూందీ లడ్డు అనేది చాలా ఎక్కువ చేస్తూ ఉంటాను, కానీ ఈసారి అయితే తక్కువ అయితే సింపుల్గా అయిపోతుందని మోతీచూర్ లడ్డు అయితే ప్రిపేర్ చేసేసా. సో ఈవినింగ్ టైంలో మోతీచూర్ లడ్డు ఎలాగో ప్రిపేర్ చేశాను కదా, అదైతే నైవేద్యంగా పెట్టేసి ఇంకా కంప్లీట్ చేసుకున్నాను పూజ అనేది. సో ఫిఫ్త్ డే వచ్చేసింది కదా, అందుకోసం అని చెప్పి ఇంకా గణపతిని ఫుల్గా ఫ్లవర్స్తో నింపేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా ఎప్పుడు ఒక పూల దండ వేస్తే ఈరోజైతే రెండు వేసాను. అన్ని పువ్వులు అయితే తీసుకొని వచ్చాను అనమాట. మార్నింగే లేచి ఇదొక రోజు డ్యూటీ లాగా ఇంకా ప్రసాదాలు కూడా కొంచెం పులిహోర, మోదక్, అలాగే పాలుండలు, పప్పుండలు, కుడుములు, గారెలు, శనగలు, మోతీచూర్ లడ్డు అన్నీ కూడా నైవేద్యంగా పెట్టేసి ఇంకా మా ఇంట్లో పూజ అయితే డే టైంలో ఈ విధంగా కంప్లీట్ చేస్తాను. ఇంకా కంప్లీట్ చేసిన తర్వాత ఈరోజు లాస్ట్ డే కదా, ఇంకా మనకి సౌత్ సైడ్ అయితే ఈరోజే వినాయకుడిని మనం తీసేస్తామన్నమాట. ఇక్కడ నార్త్ సైడ్ ఈరోజు నైట్ కూడా ఉంచుతారనమాట. సో ఫైనల్గా మనం మన దగ్గర ఎలా చేస్తామో అదేవిధంగా నేను ఈరోజు గణేష్ని కదిపేయాలని చూస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఇంకా ఫిఫ్త్ డే కదా అని చెప్పి కొంతమందికి భోజనం పెడదాము, ఇంత మంచిగా పూజ చేసుకున్నాను కదా అనిపించి ఒక కొంచెం పప్పు, అలాగే కొన్ని కర్రీ, పప్పుండ్లు, పాలుండ్లు, పులిహోర ఇవన్నీ కామన్ కదా ఉన్నాయని చెప్పేసి భోజనంకి అయితే అనుకోకుండా సడన్గా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. నైట్ 11కి అలాగ వస్తారనమాట. ఇంకా అన్నయ్యలు కూడా డ్యూటీ నుంచి వచ్చినప్పటికీ ఆ టైం అవుతుందని చెప్పి వీళ్ళందరికీ కూడా భోజనంకి అయితే చెప్పాను అనమాట. సో తనైతే మా హస్బెండ్ అయితే రోజు కూడా మార్నింగ్ 8కి వెళ్ళిపోయి నైట్ 11, 11:15 అలా అయిపోతుంది. సో ఇంకా నేనే ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా మంచిదని చెప్పి ఈ విధంగా వీళ్ళందరికీ కూడా భోజనంకి చెప్పాను అనమాట. ఇంకా చెప్పాలంటే చాలామంది ఉంటారు, బట్ మళ్ళీ మనం చేయలేం కదా, అందుకోసం వీళ్ళ వరకు అయితే చెప్పేసి ఆపేసాను అనమాట. వీళ్ళైతే ఇంకా మా ఇంటి పక్కనే ఉంటారు. కొంతమందికి అయితే వైఫ్ అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని చెప్పి భోజనంకి అయితే చెప్పాను అనమాట. సో సింపుల్గా తినేసి ఇంకా కామెంట్లు అయితే చేస్తున్నారు, నన్ను యూట్యూబ్లో పెట్టొద్దు అంటున్నాడు అనమాట అన్నయ్య. సో ఫైనల్గా మన క్యామ్లో చిక్కిన తర్వాత వాళ్ళు యూట్యూబ్లో రాకపోవడం అనేది జరగని పని కదా. సో అందరూ కూడా మంచి హ్యాపీ హ్యాపీగా తృప్తిగా మా ఇంట్లో అయితే చాలా చక్కగా తిన్నారు.
అన్నదాత సుఖీభవ.
సో ఫైనల్గా మా ఇంటికైతే వీళ్ళందరూ కూడా రావడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం చాలా దూరంగా ఉంటాం కదా, నాకైతే ఎవరు వచ్చినా కూడా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదే విధంగా నేను వండుకుంటాను, వాళ్ళకి కూడా అదే విధంగా పెడతాను. సో 5 days అయితే పూజ చేశాను కదా, ఇంకా నా చేత్తో నేను నిమజ్జనం చేయలేకపోతున్నానని చాలా బాధతో మా బుజ్జిగాని పైన తీసుకెళ్ళి మందిరంలో పెట్టేశాను అనమాట. ఇంకా మందిరంలో పెట్టిన తర్వాత ఇంకా ఏం జరుగుతుంది ఏంటి అనేది 9 days ఉంటుందని చెప్పి పెట్టాను. సో ఏం చేస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్.